ఒక చిన్న పల్లెటూరు. అక్కడ ఓ మధ్య తరగతి కుటుంబం. ఆ ఇంట్లో రాజు అనే ఒక అబ్బాయి పుట్టాడు. తండ్రి రిక్షా తొక్కుతూ కుటుంబాన్ని పోషించేవాడు. తల్లి ఇంటి పనులతో, వంటతో కష్టపడేది. రాజుకి పెద్ద కలలు ఉండేవి. కానీ వాటిని ఎలా నిజం చేసుకోవాలో తెలియక సతమతమయ్యేవాడు. ఇంట్లో తరచూ వినిపించే మాటలు, ఎప్పుడు నీకు ఉద్యోగం వస్తుంది, ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. ఈ మాటలు అతని ఆశలను చంపేసేవి. ఫార్మల్ దుస్తుల్లో ఉద్యోగాలకు వెళ్లేవారిని, కార్లలో తిరిగేవారిని చూసి కుమిలిపోయేవాడు. తాను ఎప్పటికీ వారిలా అవుతాడో అని బాధపడేవాడు. ఒకరోజు రాత్రి ఒంటరిగా నడుస్తూ ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇన్నాళ్లు ఎదురు చూశాను, కానీ నా జీవితానికి నేనే బాధ్యుడిని అని గట్టిగా అనుకున్నాడు. ఆ క్షణం నుండి రాజులో మార్పు మొదలైంది. ప్రతిరోజు యూట్యూబ్లో కోర్సులు చూసి ఏదో ఒకటి నేర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఎన్నో ఉద్యోగాలకు దరఖాస్తు చేసినా రిజెక్ట్ అని సమాధానం వచ్చేది. అయినా రాజు నిరుత్సాహపడలేదు. వస్తే వస్తుంది, లేకపోతే నేర్చుకుంటా అనుకుంటూ ముందుకు సాగాడు. చివరికి ఒక చిన్న కంపెనీలో ఇంటర్న్గా అవకాశం వచ్చింది. జీతం తక్కువే అయినా అతని ఆనందానికి అవధులు లేవు. ఈ విషయం ఇంట్లో చెప్పగానే తల్లి ముఖంలో చిరునవ్వు, తండ్రి కళ్లలో నీళ్లు చూశాడు. అప్పుడర్థమైంది, సహాయం ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది, కానీ మన భవిష్యత్తుకు మనమే బాధ్యులమని. రాజులాంటి వాళ్ళు ఇప్పుడు చాలామందికి మార్గనిర్దేశం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎదురు చూడలేదు, ఎదిగారు. వేచి ఉండకండి, నిందించకండి, బాధ్యత తీసుకోండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.